హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat and Bombay discount store. So ఈ రోజు మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు party wear collection, party wear collection, party wear collection. So ఈ రోజు అయితే నేను మీకు అందిస్తున్నాను స్పెషల్ పార్టీవేర్ కలెక్షన్. సో చూసేద్దాం, అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్. సో ఈ రోజు అయితే ఆ సంక్రాంతి స్పెషల్ పార్టీవేర్ కలెక్షన్ అంటే వీడియోలోకి ఫస్ట్ కలెక్షన్ అయితే మనం అయితే చూసేద్దాం. చూడండి, ఫస్ట్ ఆరిఫా ఈ బ్రాండ్ మీ అందరికీ చాలా పరిచయం చేశాను. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా, సూపర్ గా ఉంటుంది. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. హెవీ పార్టీ వేర్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ వెస్టర్న్ కలెక్షన్స్ ఉంది, మంచి ఎలాస్టిక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బటన్ స్టైల్, ఇక్కడ ఫ్లవర్ వస్తుంది మొత్తం కంప్లీట్ గా. ఇవన్నీ కూడా చాలా పెద్ద గేర వస్తాయి అనమాట. కంప్లీట్ గా full stone work front side, అట్లాగే బ్యాక్ సైడ్ కంప్లీట్ గా front and back full stone work వస్తుంది. విత్ కాలర్ నెక్ తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది. చాలా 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 సూపర్ గా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ కూడా మంచి గ్రిప్ వస్తుంది, హ్యాండ్స్ కూడా మంచి గ్రిప్ వస్తుంది. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న సూపర్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి, సో దీంట్లో వచ్చేసరికి ఇవి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. నాలుగు రంగుల కాంబినేషన్ లో ఉంది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. జస్ట్ 339, 339 రూపాయలు మాత్రమే. ఇది first design. So second design అయితే వాచ్ చేద్దాము. సెకండ్ డిజైన్ అయితే మీకు ఒక మంచి ఆఫర్ లో ఉంది. ఐటమ్ వచ్చేసరికి సెకండ్ డిజైన్ చూడండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ అంతా మిర్రర్ వర్క్. ఈ షేప్ ఇది కూడా మళ్ళీ వర్క్ వస్తుంది, కంప్లీట్ గా వర్క్ వస్తుంది. కంప్లీట్ గా ఇది రియల్ మిర్రర్ వర్క్ అండి. కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇక ఈ బ్రాండ్ గురించి క్వాలిటీ మంచిగా ఉంటుంది చెప్పక్కర్లా, హైలైట్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. సో చూసారుగా, డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ పెద్ద గేరాతో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఇలా అంతా కూడా కంప్లీట్ గా. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ ఉంది. M, L, XL, double XL. ఇది M, L, XL, double XL, just 429, 429 రూపాయలు. ఈ స్పెషల్ ఆఫర్లు ఈ రోజు అన్ని స్పెషల్సే ఉన్నాయి. ఆరిఫా బ్రాండెడ్ లో ఈసారి మాత్రం మీకు the best collection దొరికింది ఈ సీజన్ కి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అంతేకాకుండా వీటిలో ఇంకా త్రీ పీస్ సెట్స్ లో హెవీ వర్క్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, కానీ అన్ని ఒక రోజు వీడియోలో షేర్ చేయలేము. మీకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. చేస్తే ఈ రోజు చూపించినవే కాకుండా ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉన్నాయి, అన్ని చూడొచ్చు. ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు రండి. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. ప్యూర్ కాటన్ లో త్రీ పీస్ సెట్ చాలా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి రియల్ మిర్రర్ తో ఉంది. ప్యాంటు, దుప్పట్టా కూడా చాలా సూపర్ గా ఉంటుంది. Pure pure cotton dupatta, 2.5 metres, చాలా పెద్దది వస్తుంది. ప్యూర్ కాటన్ దుప్పట్టా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకు త్రీ పీస్ లో అవైలబుల్ ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో అవైలబుల్ గా ఉంది. జస్ట్ 555.
M to double XL లో ఉంటుంది. M, L, XL, double XL, just ₹555 మాత్రమే. నెక్స్ట్ మరొక హెవీ వర్క్ ఐటమ్ రెడీగా ఉంది. ఓకే. ఇది నెక్ పార్ట్ వర్క్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా హైలైట్ గా ఉంటుంది. చూడండి, మొత్తం మోతీసు, బీడ్స్, మొత్తం నీమ్ జెరీస్, చాలా సూపర్ గా ఉంటుంది మొత్తం కూడా. ఒకసారి దీని పెద్ద గేరా చూడండి. చూడండి, ఎంత పెద్ద గేరా ఉంది, చాలా పెద్ద గేరా వస్తుంది అనమాట. సో ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. పార్టీ వేర్ ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్, చాలా హైలైట్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి M to double XL available ఉంది. ఇవన్నీ M, L, XL, double XL, just 609, ₹609 మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది మాత్రం ఈ సీజన్ కి మంచిగా హల్చల్ చేసింది. మామూలు హల్చల్ చేయలేదు, చాలా స్పెషల్ గా హల్చల్ చేసింది. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్ పార్ట్ వర్క్ చూడండి, మంచి కాంట్రాస్ట్ వర్క్ ఉంటుంది హ్యాండ్స్ కి. బాటమ్ చూడండి, బాటమ్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. నెక్ పార్ట్ వర్క్, బాటమ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ బాటమ్, ప్యాంటుకి మళ్ళీ వర్క్. దుప్పట్ట చూడండి, చాలా స్పెషల్ దుప్పట్ట వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మంచి హెవీ ప్యూర్ అన్నమాట, ప్యూర్ బెనారస్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మొత్తం కూడా దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ M to double XL లో ఉందండి. M, L, XL, double XL కాంబోలో జస్ట్ 775, ₹775 మాత్రమే. ఇది వెస్ట్రన్ ఫ్యాబ్రిక్ లో చాలా సూపర్ గా ఉంటుంది. దీని స్పెషల్ చెప్తే చూడండి, హ్యాండ్స్ దగ్గర చూడండి ఎట్లా స్పెషల్ ఉంది హ్యాండ్స్ దగ్గర. సో మొత్తం కూడా front side full stone, back side full stone, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి ఇది వెస్ట్రన్ స్పెషల్లో ఇచ్చాను, బెల్ట్ స్టైల్ సూపర్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి బ్లాక్ వైట్ స్పెషల్ అండి. ఇదిగోండి. వైట్ బ్లాక్ స్పెషల్, రెండు ఎక్సెల్ ఉంటాయి, రెండు డబల్ ఎక్సెల్ ఉంటాయి. ఒకే సెట్ ఉంటుంది. దీంట్లో రెండు ఎక్సెల్ ఉంటాయి, రెండు డబల్ ఎక్సెల్ ఉంటాయి. అది ఇంకా స్పెషల్ అనమాట. జస్ట్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 389, ₹389 మాత్రం. మరొక సూపర్ ఐటమ్ అండి, చాలా సూపర్ గా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ హిట్ ఐటమ్ అనమాట. చూడండి, మొత్తం ప్యాచ్ స్టైల్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాటము మంచి డిజిటల్ దుప్పట్ట, చాలా మంచి సూపర్ డిజిటల్ దుప్పట్ట, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. త్రీ పీస్ సెట్స్లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసరికి M to double XL లో అవైలబుల్గా ఉంటుంది. అంటే ఒక సెట్లో M, L, XL, double XL ఇట్లా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ ₹599 మాత్రమే, కేవలం ₹599 మాత్రమే. త్రీ పీస్ సెట్ చూశారు, టాప్ బాటమ్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా పెద్ద కల్లీలో అది వచ్చేసరికి సైడ్ కట్లో వస్తుంది కదా, ఇది పెద్ద గేరాతో వస్తుంది చూడండి. ఇది ఓన్లీ టాప్ బాటమే వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చూడండి, అంటే వర్క్ మారిపోతుంది. దానికి ఉండే వర్క్ వేరుంటుంది, దీనికి ఉండే వర్క్ వేరు. బాటమ్ చూడండి, హైలైట్గా ఉంటుంది, వర్క్ చాలా హెవీగా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఓన్లీ టాప్ దుపట్టా వస్తుంది. దుపట్టా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ దుపట్టాస్ సూపర్ ఉంటాయి అనమాట. జస్ట్ 765. ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో వస్తుంది. M, L, XL, double XL, just 765 రూపాయలు. Double XL, double XL, double XL. So తక్కువ రేట్లో మాకు డబుల్ ఎక్స్ఎల్ కావాలని అంటుంటారు కదా. సో తక్కువ రేట్లో ఇక్కడ డబుల్ ఎక్స్ఎల్లో ఫుల్ వెరైటీ మీకోసం రెడీ చేశా. సో అంతేకాకుండా ఆరిఫా బ్రాండ్ నుంచి, సైజ్ చూడండి, ఆరిఫా బ్రాండ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్లో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ చూడండి, సూపర్గా ఉంటుంది. ప్రైస్ కూడా మీకోసం సూపర్ ప్రైస్. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుంది. గ్రీను, పింక్ చూడండి, ఎల్లో, జస్ట్ 299. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంది. జస్ట్ 299లో అవైలబుల్గా ఉంది. ఓకేనా? లోనే కొంచెం హెవీ లాంగ్ చూద్దామా? ఇదిగోండి, నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజులోనే ఫ్రంట్ వర్క్ చూడండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా మంచి రిబ్బన్ ప్యాచ్తో వస్తుంది. సూపర్గా ఉంటుంది అనమాట. కంప్లీట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఫ్యాబ్రిక్లో లాంగ్ ఫ్రాక్స్ అనమాట. లాంగ్ స్పెషల్ పార్టీ వేర్, నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. Pink, yellow, Rama green, wine. Just today special offer price 489. Double XL సైజ్లో మీకోసం జస్ట్ 489 రూపాయలు మాత్రమే. ఆఫర్ ప్రైస్లో ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా దీని కాస్ట్, ఒరిజినల్ కాస్టే చాలా హై ఉంది, కానీ మనకి లక్కీగా స్పెషల్ ఆఫర్లో దొరికింది. ఫస్ట్ ఐటమ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ అనమాట. మొత్తం real mirror work front part. So ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం క్రష్ వస్తుంది ఫ్యాబ్రిక్ చూడండి, మొత్తం క్రష్ వస్తుంది. గేరా కూడా చాలా పెద్దది, ప్యూర్ జరీ అనమాట. చూడండి, మొత్తం జరీ వస్తుంది, పికాక్స్ వస్తుంది. సో చాలా హైలైట్గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉంది. లాంగ్ స్పెషల్ ఫ్యాబ్రిక్ ఇది. Belt M to double XL, M, L, XL, double XL. చాలా స్పెషల్గా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 669. ఇది ఒక స్పెషల్ ఆఫర్లో ఉందండి. యాక్చువల్గా ఇది ఒరిజినల్ కాస్ట్ 800 ప్లస్ ఉంది, కానీ స్పెషల్ ఆఫర్లో మనకి ఇచ్చాడు. మరి ఎందుకు ఇచ్చాడో మనకి తెలియదు. చూడండి, బాగుంటుంది ఐటమ్, జస్ట్ 669. కోట్ ఫ్యాబ్రిక్లో ఈ ఐటమ్ మీ అందరికీ తెలుసు. చాలా మంది మన దగ్గర తీసుకెళ్లారు. చాలా మంది మన దగ్గర తీసుకెళ్లి చాలా సార్లు రిపీట్ రిపీట్గా అమ్మిన స్పెషల్ ఐటమ్ ఇది. కోటు, ఇది కోట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఎలా వస్తుందో మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరో ఒకరు చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా స్పెషల్గా చూపిస్తే చూడండి, బెల్ట్ కూడా వస్తుంది కదా, ఇక బెల్ట్ వస్తుంది. కోట్ అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుంది ఈ ఐటము. ఈసారి ఇది కూడా మీకోసం స్పెషల్ ప్రైస్లో రెడీ ఉంది. చూడండి, ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. గ్రీన్, పింక్, ఎల్లో, ఈ కలర్. సో ఈసారి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్లో ఉంది, జస్ట్ 379, 379 రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఎక్సెల్ సైజులో ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా స్పెషల్ ఆఫర్లోనే ఉంది. ఈసారి కొంచెం స్పెషల్ వెరైటీ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, pure organza fabrics, front part work చూడండి, మొత్తం సూపర్గా ఉంటుంది. ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్, బార్డర్ చూడు, వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్గా వర్క్ ఉంది చూడండి. మొత్తం ఫ్లవర్ అంతా బంచెస్ వర్క్ ఉంది, కంప్లీట్గా విత్ లైనింగ్తో ఉంది. బాటమ్ కూడా సూపర్గా ఉంది. దుప్పట్టా చూడండి, మంచి స్పెషల్ దుప్పట్టా సరే, మంచి స్పెషల్ దుప్పట్టా. ఇది వచ్చేసరికి రోమన్ షిమ్మర్ అనమాట. చాలా కాస్ట్లీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈసారి ఇది కూడా మీకోసం స్పెషల్ ఆఫర్లోనే ఉంది. Just 669, M, L, XL, double XL, ₹669 మాత్రం. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా ఆఫర్లోనే ఉంది. చెప్పా కదా, ఈసారి మొత్తం రోమన్ షిమ్మరే. ఇది కూడా వర్క్ చూడండి, ఇది కూడా వర్కే, మొత్తం కంప్లీట్ వర్కే, విత్ లైనింగ్తో కంప్లీట్ వర్క్లో ఉంది ఈ ఐటమ్ కూడా. దీనికి కూడా మంచి ప్యాంటు, మంచి దుప్పట్ట. ఇది కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ఉంది. ఇది కూడా చూడండి, మంచి దుప్పట్ట, స్పెషల్ రోమన్ డిజిటల్ దుప్పట్ట. సో ఈ ఐటమ్ కూడా మంచి ఆఫర్లోనే ఉంది. ఇది కూడా మీకోసం అందిస్తున్నాను టోటల్ కంప్లీట్ వర్క్లో 569. యాక్చువల్గా ఇవన్నీ కాస్ట్లీనే, కానీ ఈ ఫెస్టివల్కి మాత్రం ఒక మంచి ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయని అనుకోవాలి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి మాత్రం కొంచెం లిమిటెడ్గానే ఉంటాయి స్టాక్. ఇది రెగ్యులర్ వాటిలా ఎక్కువగా ఉండదు, లిమిటెడ్గా ఉంటుంది. కొంచెం తొందరగా స్టోర్ విజిట్ చేయాలి, లేదా తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. 569, M to double XL, M, L, XL, double XL. ఏంటంటే అన్ని ఎక్స్ఎల్ చూపిస్తున్నారు, డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నారు. కొంచెం పార్టీ వేర్ బిగ్ సైజెస్ కావాలని ఎప్పటి నుంచో చాలా మంది అడుగుతున్నారు. ఈ స్టాక్ దొరకడం కొంచెం చాలా కష్టం ఈ బ్రాండ్. అంతేకాకుండా వీటిలో ఇంకా బిగ్ సైజెస్ అంటే ఇంకొంచెం కష్టం. కానీ ఈసారి ట్రై చేసాము, మీకోసం బిగ్ సైజెస్ సెట్ చేసాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్, బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో, ఫుల్ హెవీ ఉంటుంది. మళ్ళీ హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వస్తుంది. సో ఇది టాప్ ఎంత హైలైట్గా ఉంటుందో, దీని దుప్పట్టా చూడండి, సూపర్ దుప్పట్టా అండి. సూపర్ అంటే సూపర్ దుప్పట్టా. మొత్తం చూసారా వర్క్ ఎలా ఉందో, కంప్లీట్ వర్క్, బార్డర్ వర్క్ చాలా సూపర్గా ఉంటుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇది బిగ్ సైజ్. బిగ్ సైజ్ అంటే 3XL, 4XL, 5XL, 6XL. ఇది చూడండి, 3XL, 4XL, 5XL, 6XL. ఒక ప్యాకెట్లో 3 నుంచి 6XL దాకా స్టాక్ రెడీగా ఉంటుంది. జస్ట్ 839, ₹839 మాత్రమే. ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీరు స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది M to double XL ఉంటుంది. వర్క్ చూడండి, కంప్లీట్గా బీడ్స్ వర్క్, ముత్యాల వర్క్, చాలా బాగుంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా చూడండి, రిబ్బన్ ప్యాచ్ వస్తుంది. సో చాలా పెద్ద గేరాస్ వస్తాయి, చాలా పెద్ద సూపర్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవ్వండి, బార్డర్ కూడా ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసరికి M to double XL available ఉంది, జస్ట్ 529. దీంట్లో నాలుగు రంగులు ఉన్నాయి, మన వీడియోలో చూపించలేము కాబట్టి నాలుగు రంగులు ఉన్నాయి. స్టోర్కి రండి, నాలుగు రంగులు చూడొచ్చు మీరు చక్కగా. దూరంగా ఉన్న రాలేకపోతే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ ఇది అవైలబుల్ లేకపోతే దీంట్లో పింక్ ఉంది, ఎల్లో ఉంది, చూసి అవైలబిలిటీని బట్టి నేను పార్సిల్ చేస్తాను. జస్ట్ 529. బిగ్ సైజ్ అంటే చెప్పా కదా, సైజ్ చూడండి, 3XL, 4XL, 5XL, 6XL. ఒక ప్యాకెట్లోనే 3 to 6XL దాకా ఉంటుంది. వర్క్ చూడండి, మొత్తం full real mirror work, full sequence, full గేరా, ఫుల్ గేరా. హ్యాండ్స్ చూడండి, చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ హెవీ పార్టీ వేర్ ఐటమ్స్ అనమాట. 3XL, 4XL, 5XL, 6XL. So ఒక ప్యాకెట్లో జస్ట్ 565, 565 రూపాయలు. త్రీ పీస్ సెట్స్ ఒకసారి చూపిస్తే చూడండి, సైజ్ చూడండి. చెప్పే కదా, ఒక ప్యాకెట్లో 3XL, 4XL, 5XL, 6XL, XXXL, 4XL. చూడండి, లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఫ్రంట్ వర్క్ చూడండి, సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్కి వర్క్ సూపర్గా. బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది, చాలా హైలైట్ వర్క్. సో ఈ బిగ్ సైజెస్లో త్రీ పీస్ సెట్స్ అనమాట. ఈ ఐటమ్ ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. దీంట్లో కూడా నాలుగు రంగులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. బాటము కూడా వర్క్, దుపట్టా కూడా స్పెషల్ దుపట్టా. సో దీంట్లో కూడా నాలుగు రంగులు ఉన్నాయి. మనం ఏంటంటే వీడియోలో అన్ని రంగులు అవే చూపిస్తే మొత్తం అదే వీడియో అంతా అయిపోతుంది. అందుకని నేను ఏంటంటే జస్ట్ శాంపుల్స్ కోసం చూపిస్తున్నాను. 3, 4, 5, 6XL, just 745 rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. ఈ సీజన్కి ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్లో అమ్మామండి, చాలా స్పెషల్గా అమ్మాము ఈ ఐటమ్. చూడండి, ఫ్రంట్ వర్క్ చూడండి, కాంట్రాస్ట్ వర్క్, రియల్ mirror work చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. టాప్ అంతా ఫుల్ వర్క్. బాటమ్ చూడండి, బాటమ్ కూడా సూపర్గా ఉంటుంది. బాటమ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇది కూడా మంచి స్పెషల్ బాటము. దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది దుప్పట్టా కూడా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. సో ఇది కూడా M to XXL కాంబోలో అయితే అవైలబుల్గా ఉంది. M, L, XL, XXL, just 815, 815 రూపాయలు మాత్రమే. సో అంతేకాకుండా ఇంకా వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కొంచెం కొత్త కొత్త డిజైన్స్ రీస్టాక్ అయినాయి, కొన్ని డిజైన్స్ కొత్తవి వచ్చినాయి. అన్నీ మనం ఒక వీడియో షేర్ చేయలేము. జస్ట్ ఇలా డిజైన్స్ ఉంటాయి, ఇలా ప్రైసెస్ ఉంటాయి అని చెప్పడానికి మాత్రమే వీడియో. మీరు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ విజిట్ చేయండి. అంతేకాకుండా వీటిల్లో ఇంకా హెవీ గ్యారాస్లో తక్కువ రేట్లో వచ్చినాయి, 260, 270లో. మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది, మళ్ళీ సెమీ పార్టీ వేర్ వచ్చినాయి, అలాగే మంచి హ్యాండ్ వర్క్లో సూపర్ ఐటమ్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మీకు స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. మ్యాక్సిమం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.